Hi everyone, today's recipe gongura pachadi. Medium size gongura కట్టలు 2 తీసుకున్నాను. గోంగూరను శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 12 ఎండుమిర్చి వేశాను. మీరు తినే కారాన్ని బట్టి ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చి లైట్గా ఫ్రై అవ్వగానే 1 స్పూన్ ధనియాలు, ఆవాలు, మినపప్పు, మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఎర్రగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లో తీసుకున్నాను. మరలా స్టవ్ వెలిగించుకుని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి గోంగూర మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీలో వేసిన మిరపకాయలకి 10 వెల్లుల్లి, కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న పౌడర్ అంతా ఒకసారి కలుపుకొని అందులో ఫ్రై చేసుకున్న గోంగూరను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తాలింపు పెడుతున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసి హీట్ అవ్వగానే ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఇంగువ, కరివేపాకు వేసి ఫ్రై అవ్వగానే చట్నీకి యాడ్ చేశాను.